పుట్టుకతోటే మహారాణి యోగం కలిగిన స్త్రీలు ఎవరో తెలుసుకుందాం. తులారాశి. ఈ రాశివారు పుట్టినప్పటి నుంచి రాజయోగంతో జీవిస్తారు. వీరిని వివాహం చేసుకున్న వారు కూడా చాలా అదృష్టవంతులు. రెండవది మేషరాశి. వీరు దేనికి లొంగరు, ఎవరికి తల వంచరు, ఎంతటి పనినైనా సాధించగలరు. వీరికి కాస్త కోపం ఎక్కువ, కాస్త గడుసుగా ఉంటారు. మూడవది సింహరాశి. ఈ రాశిలో పుట్టిన వారు ఇతరుల దృష్టిని ఆకర్షించే వ్యక్తిత్వం కలిగి ఉంటారు. ఆత్మవిశ్వాసం చాలా ఎక్కువ, ఇతరులకు స్ఫూర్తిగా నిలుస్తారు. మకర రాశి. మకర రాశి వారు తమ దృఢ సంకల్పంతో ఎప్పుడూ చలించరు. వీరు బలమైన మహిళలు. వీరు తమ పనిలో ఎప్పుడూ నిమగ్నమై ఉంటారు. వృశ్చిక రాశి. ఇతరులను ఆకట్టుకుంటారు. వీరు ఎప్పుడు కూడా తమ కుటుంబంతో కలిసి ఉండటానికి ప్రయత్నిస్తారు. వీరికి గర్వం అనేదే ఉండదు. వీరు ముక్కుసూటిగా మాట్లాడతారు. వీరు పుట్టినప్పటి నుంచి laxmi Devi anugraham ఉంటుంది. ఇలాంటి స్త్రీలు ఎప్పుడు ఉన్నత స్థాయిలో ఉంటారు.